Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై పదమూడవ తేదీ పద్నాలుగో తేదీ ఏడవ నెల ఇరవై ఐదవ వచనంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము, ఈ సోమవారం దినములో మనమందరము ఆ దేవదేవుని కృపలో ప్రవేశపెట్టబడ్డాం. మన ఆయుష్ను ప్రభు పొడిగించి మరి ఒక దినాన్ని చూడడానికి కృపిచ్చాడు ప్రియులారా. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ దేవదేవుని కృపా సన్నిధిలో మనమందరము ఆ మహిమాన్వితుని యొక్క ప్రేమను పొంది ఆయనలో మనము కొనసాగునట్లుగా నిత్యము ఆ ప్రభువారి యొక్క కృపను మనము పొందినట్లుగా యేసయ్య మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన రక్షణను బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత ఆరున్నర నెలలుగా మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు పరమగీతం గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనానికి, నా ప్రాణ ప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో నాకు తెలియజేయ్యా. ఇక్కడ మంద కాపరి, కాపరి అనే అంశాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అసలు గొప్ప కాపరి, మంచి కాపరి, మహాకాపరి, తన గొర్రెల కోసము తన ప్రాణం పెట్టే కాపరి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమేనని ఆ కాపురత్వంలో ఉండే పదిహేను అంశాలు, దావీదయ్య చెప్పిన కాపరిలో ఉండే పదిహేను అంశాలు, కాపరి చేసే పదిహేను అంశాలు, కాపరి తన గొర్రెల కోసము చేసే పదిహేను కార్యాలను గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఒకటి లేమి కలుగదు. రెండవది పచ్చిక గల చోట్ల. మూడవది పరుండజేయును. ఎక్కడ పరుండ చేస్తాడు? పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయును. పరుండ చేయడం అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడు పండుకుంటారండి? ఒక ఒక మనిషి ఎప్పుడు హాయిగా నిద్రపోతాడు? ఎప్పుడు రెస్ట్ తీసుకుంటాడు? ఎప్పుడనగా పుష్టిగా భోంచేసినప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు. ఇక ఈ బాడీకి రెస్ట్ కావాలి అని అనుకున్నప్పుడు పండుకుంటాడు. అయితే ఇక్కడ దేవుడు తన మందను పచ్చిక గల చోట్ల పరుండు చేస్తాడట. అంటే ఆకలి తీర్చి వాటికి ఆహారం ఇచ్చి ఓ నీడ ప్రాంతం, ఎండవేళ ఓ నీడ ప్రాంతం, ఓ విశాలమైన ప్రాంతం, ఓ పచ్చిక బయళ్ళు కలిగిన ప్రాంతంలో వాటిని పరుండ చేస్తాడు. అవి హాయిగా నెమరు వేసుకుంటూ చాలా చక్కగా, చాలా ధైర్యంగా కూడా. ఎందుకు? కాపరున్నాడు కదా. ఒకవేళ అది అడవి ప్రాంతం కావచ్చు, తోడేళ్ళు ఉండే ప్రాంతం కావచ్చు, క్రూర మృగములు ఉండే ప్రాంతం కావచ్చు, నక్కలుండే ప్రాంతం కావచ్చు, కానీ ఆ మందకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటే, మా కాపరి ఉన్నాడు, మా కాపరి చేతిలో దుడ్డు కర్ర ఉంది, ఏ క్రూర మృగములు కూడా మమ్మల్ని ఏం చేయలేవు. ఉంటాయి. అడివన్న తర్వాత క్రూర మృగాలు లేకుండా, విష పురుగులు లేకుండా ఎలా ఉంటాయండి? ఉంటాయి. అయితే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? బాగా నిద్రపోయే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? కాపరి యొక్క మందలో నేనున్నాను, కాపరి యొక్క దొడ్డిలో నేనున్నాను, ఆయన కాపురత్వం కింద నేనున్నాను, ఆయన నన్ను కాపాడుతూ ఉన్నాడు, ఆయన రక్షణలో నేనున్నాను, కాబట్టి నాకు ధైర్యము. హల్లెలూయా. పిల్లరా, ఇక్కడ గమనం చేయండి. ఈ లోకంలో అనేక క్రూరమృగాలు, విషపురుగులు, మరణకరమైన రోగాలు, శోధనలు, బాధలు, కష్టాలు ఉండక మానవు. కారణం ఇది లోకము. అయితే నువ్వే నువ్వెప్పుడు హాయిగా నిద్రపోతావు? నిద్ర రావాలంటే ధైర్యం ఉండాలి ముందు. మనసుకు ధైర్యం ఉంటేనే నిద్ర వస్తుంది, పిరికితనం ఉంటే నిద్ర రాదు. ఒక సురక్షితమైన ప్రాంతంలో నేనున్నాను అంటేనే నిద్ర వస్తుంది.
అప్పుడు నువ్వు పండుకో బుద్ధి వేస్తుంది. లేకపోతే వాడు పండుకోలేడు, కూర్చోలేడు, అటు ఇటు తిరగాలేడు, మూడు పనులు చేస్తూ ఉంటాడు, మనశ్శాంతి ఉండదు, ఏదో ఆందోళన, ఏదో భయం, ఏదో కలత, ఇవన్నీ లేని ప్రాంతం ఏదనగాక ఆయన కాపురత్వం కింద ఉండడమే. ఆయన కాపరిగా ఉంటే లోకంలో ఉన్న దేనికి నువ్వు భయపడబడలే. ఆయన ఆయన కాపురత్వంలో ఉండాలి, ఆయన మనకు తోడుగా ఉండాలి. కాబట్టి ప్రియులరా, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయును. పచ్చిక గల చోట్లు నిన్నటి దినం ఆలయంలో కూడా చెప్పుకున్నాం. దేవుని సంఘము ఆహారం దొరికేది దేవుని సంఘములో ఆత్మీయ ఆహారము. ఆత్మీయ ఆహారం భుజించిన వెంటనే నువ్వు పరుంటావు. ఎంతమంది మనశ్శాంతిగా పండుకుంటూ ఉన్నారు లోకంలో, ధైర్యంగా పండుకుంటూ ఉన్నారు. అది దేవుడిచ్చిన కృప మాత్రమే. అరే వారికి ఏమున్నా లేకపోయినా హాయిగా కంటార కడుపారా తింటారు, కంటారా నిద్రపోతారా. నాకు అన్నీ ఉన్నాయిరా, కడుపారా తినాలేను, షుగర్ జబ్బు, ఆఫ్ మీల్స్ ఏమంటారు డాక్టరు, కంటారా నిద్రపోలేను, మనశ్శాంతి ఉండదు, ఆందోళన, ఆ ఫ్యాక్టరీ ఏమైందో, ఈ ఫ్యాక్టరీ ఏమైందో, ఆ పొలం ఏమైందో, ఈ పొలం ఏమైందో, ఇదే ఆందోళన. మీరు మేలు నాయన కడుపార తింటారు, కంటారు నిద్రపోతారు. కూలి పని చేసుకుని ఏ దినానికి ఆ దినం బ్రతికే వాళ్ళు ఆ దినం హాయిగా తినడం పడుకోవడం. రేపటి దినం గురించి వాళ్ళు ఆలోచించరు. ఆ ఏదో ఒక పని దొరుకుద్ది పోదాము, పది రూపాయలు వస్తాయి తెచ్చుకుందాం. ఒకవేళ దొరకదా, ఆహారం లేదా, పస్తుండడం మాకు అలవాటే, మేమే ఆందోళన చెందాం. అక్కడుంది వాళ్ళకి మనశ్శాంతి. ఈ మధ్యతరగతి కుటుంబాలు కానీ, రిచెస్ట్ కుటుంబాలు కానీ వాళ్ళు వాళ్ళు మనశ్శాంతిగా పండుకోలేరు. కావున ప్రియులారా, దేవుని యొక్క కృపలో నువ్వు ఉంటే, ఆయన కాపురత్వం కింద నువ్వు ఉంటే క్షేమకరంగా ఆయన నిన్ను పరుండ చేస్తాడు. ఇప్పుడు బాగా నిద్ర రావాలి అంటే ఒక మంచి పరుపు ఉండాలి కదా.
ఒక మంచి రూమ్ ఉండాలి కదా, పడగది చక్కగా ఉండాలి కదా, చల్లగా ఉండాలి కదా, కొంత ఏసీ ఉండాలి కదా. ఎండాకాలం పడుకోగానే అట్లా కునుకు రావాలంటే ఆ రూములోకి రాగానే ఒక మనశ్శాంతి కావాలి కదా, అది సొంత ఇల్లు అయి ఉండాలి కదా. కొత్త ప్రాంతానికి పోతే నిద్ర రాదు కదా చాలామందికి. నాకు నాకు అసలు రాదు. అలవాటైన ప్రాంతము మన ఇల్లు, మన ఇంట్లో. కాబట్టి నిన్న మన ఇల్లు గురించి నేను చెప్పాను. అదే దేవుని సంఘం. నీ దేవుని సంఘంలో నువ్వు ఉంటే నీకు ఎప్పుడు ఏ ఆహారం పెట్టాలో నీ కాపరికి తెలుసు. నువ్వు ఏ విధంగా నిన్ను నడిపించాలో నీ కాపరికి తెలుసు. ఏ విధంగా నిన్ను నిద్రపుచ్చాలో నీ కాపరికి తెలుసు. నిద్రపోవడం అంటే, పనులు చేయడం అంటే మనశ్శాంతిగా బ్రతకడమే. కాబట్టి ఈ పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయును, ఆయన నన్ను పరుండజేయును అంటాడు. ఆ దేవదేవుని కృపలో నువ్వు అనుదినము బలపడుతూ ఆ దేవదేవుని ఆత్మీయ ఆహారం, ఆయన ఇచ్చే ఆత్మీయ ఆహారం భుజిస్తూ ఆయనలో కొనసాగుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించును గాక. ప్రియులారా, రేపటి దినం మరలా కంటిన్యూషన్ చేద్దాం ఈ కాపరత్వాన్ని గురించి. ప్రార్థించమరండి. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడే ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.